హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే పాలు పోసి చేసిన పొట్లకాయ కర్రీ. ఈ రోజుల్లో పొట్లకాయ తినడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ అప్పట్లో ఇంటర్నెట్, హెల్త్ వెబ్సైట్స్ ఏమీ లేకపోయినా వాళ్ళకి అది తినడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటో బాగా తెలుసు. అందుకే వారంలో ఒకసారైనా ఖచ్చితంగా తినేవారు. ఈ రోజుల్లో పిల్లలు పొట్లకాయ తినడానికి అంతగా ఆసక్తి చూపించడం లేదు. దానికి కారణం అందులో ఎన్ని పోషక విలువలు దాగి ఉన్నాయో వాళ్ళకి తెలియకపోవడమే. ముందుగా మనం పొట్లకాయని శుభ్రంగా కడిగి పీల్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకొని మిడిల్లో ఉన్నటువంటి సీడ్స్ని తీసివేయాలి. తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. ఈ పొట్లకాయలో మనకి vitamin A, vitamin B, vitamin సితో పాటు ఐరన్, కాల్షియం, అయోడిన్లు లభిస్తాయి. విటమిన్ సి అయితే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది అండ్ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వేసవిలో అయితే పొట్లకాయ తినడం వల్ల శరీరంలోని వేడిని బయటకు పంపుతుంది. పొట్లకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇందులో ప్రోటీన్స్, పీచు పదార్థాలు సమృద్ధిగా ఉంటాయి. మనం పాలు వేసి చేసుకునే కూరగాయలు ముఖ్యంగా సొరకాయ, బీరకాయ, పొట్లకాయ అండ్ ఆకాకరకాయ ఇలా చాలానే ఉన్నాయి. మీరు ఏ కర్రీని పాలు వేసి చేస్తారు అనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు అండ్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మన పూర్వీకులు ఈ తాలింపు పెట్టెలో మినప్పప్పు, శనగపప్పు వాడడం నేర్పించారు. ఎందుకు అంటే పౌష్టిక విలువలు మనకి రావడం కోసం. ఈ పప్పులని ఒక స్పూన్ వరకే యాడ్ చేసుకోండి. ఎందుకు అంటే ఎక్కువ వేస్తే మనకి తింటున్నప్పుడు అడ్డుపడుతూ ఉంటాయి. ఈ పప్పులు ఎక్కువ అయితే పొట్లకాయని డామినేట్ చేసేలా ఉంటాయి కాబట్టి. పోపు వేగాక పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. ఈ శీతాకాలంలో అయితే ఈ కర్రీ పాలు పోసి చేసుకుంటాం కాబట్టి బాగానే ఉంటుంది. కానీ సమ్మర్లో అయితే ఈవినింగ్ వరకు స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి అప్పటికప్పుడు చేసుకొని తినేలా ఉండాలి. మనం ఈ కర్రీని క్యాస్ట్ ఐరన్ కడాయిలో చేస్తున్నాం కాబట్టి అన్ని వైపులా హీట్ వస్తుంది. మళ్ళీ మనం చేసే పొట్లకాయ వచ్చేసి లేత పొట్లకాయ కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు కొద్దిగా వేగాక పసుపు యాడ్ చేసుకోవాలి. కూరగాయల్లో ఈ పొట్లకాయను మించిన వెజిటబుల్ మరొకటి ఉండదు. పోషకాలు పుష్కలంగా ఉండే ఆహారాలు చాలానే ఉన్నాయి.
అన్నీ మన శరీరానికి బలాన్నిచ్చేవే. అయితే కొన్ని పదార్థాలను కలిపి ఒకేసారి తినకూడదు అంటారు. ఇందుకు కారణాలు అనేకంగా ఉంటాయి. ముఖ్యంగా ఒకసారి తీసుకునే ఆహారాలు ఒకేలాంటివి అయి ఉండాలి. ముఖ్యంగా మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అది ఏంటి అంటే పొట్లకాయ ఎగ్ కలిపి తీసుకుంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయని అంటున్నారు ఆయుర్వేద వైద్యులు. పొట్లకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల త్వరగా జీర్ణమైపోతుంది. ఎగ్గులో వచ్చేసి మాంసకృత్తులు ఎక్కువగా ఉంటాయి. అందుకే జీర్ణం అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. ఇటువంటివి రెండు కలిపి తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థలో యాసిడ్స్ విడుదలై గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయని అంటున్నారు. కాబట్టి మనం పొట్లకాయ కర్రీ చేసుకుంటున్నప్పుడు ఎగ్ని అవాయిడ్ చేయడమే బెటర్. ఉల్లిపాయలు వేగాక మనం కట్ చేసుకున్న పొట్లకాయలని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. 7 to 8 minutes time పడుతుంది మగ్గడానికి. ఈ పొట్లకాయలోనే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ నీటితోనే అవి మగ్గిపోతాయి. మనం ఈ కర్రీలో యాడ్ చేసుకునే పాలు వచ్చేసి కాచినవే అయినా కూడా మళ్ళీ వేడి చేసి వేడి వేడి కర్రీలో వేస్తేనే పాలతో పాటు పొట్లకాయ ఉడికి కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అల్లం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగానే పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం వచ్చేసి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. కారం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక గ్లాస్ వరకు పాలు యాడ్ చేసుకొని 2-3 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. మనం ముందుగా సాల్ట్ యాడ్ చేసుకోకూడదు. ఎందుకు అంటే ఆ సాల్ట్ అనేది ముక్కకు పట్టేసి కర్రీ అంతా సాల్టీగా అనిపిస్తుంది కాబట్టి సాల్ట్ని లాస్ట్లో యాడ్ చేసుకుందాము. ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. కొందరు కారం యాడ్ చేయకుండానే పచ్చిమిర్చితోనే కర్రీ అంతా చేసేసుకుంటారు. కానీ నేను పచ్చిమిర్చి కొన్ని, కారం కొంత యాడ్ చేసి చేశాను. 2-3 నిమిషాల్లోనే ఇలా దగ్గర పడుతుంది కర్రీ అంతా. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా వచ్చేసి ధనియాల పౌడర్ అండ్ కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పొట్లకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు నమ్ముతారో లేదో, మనం తింటున్నప్పుడు అస్సలు మాట్లాడకుండా తింటాము ఈ కర్రీని. ఎందుకు అంటే ఈ టేస్ట్ని మనం ఎక్కడ మిస్ అవుతామో అని అనిపిస్తూ ఉంటుంది.
మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. Survey జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more cooking videos.